జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనసు అంతరంగంలో ఆలోచనలుగా, బాహ్య జీవనంలో క్రియాకల కలాపాలుగా వ్యక్తమవుతుంది. మనసును బాగు చేసుకోవడం అంటే ఈ రెండింటినీ సంస్కరించుకోవడమే అని అర్థం. ఆలోచనలను సంస్కరించాలంటే ఆలోచనలకు కారణమైన గుణాలను సంస్కరించాలి. దయ, కరుణ, సహనం, వినయం, కృతజ్ఞత వంటి ప్రేమ గుణాలు ఆత్మ యొక్క సహజ దైవీ గుణాలు. వాటిని అలవర్చుకుంటూ కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యాలనే అసహజమైన అసురీ గుణాలను విడనాడాలి. ఇవి మన శరీరంలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి అంతర్గత శత్రువులు. నిత్య జీవితంలో విహిత కర్మలను ఆచరిస్తూ నిషిద్ధ కార్యకలాపాలను వదిలేయాలి. అందుకు ఆహార వ్యవహార నియమాలు, సత్సంగత్యం మనోశుద్ధికి దోహదపడతాయి. మనసు కోపంతో చికాకుతో ఉన్నప్పుడు అసహనంగా అశాంతిగా ఉంటాం. అవి పోగానే మనసు శాంతిస్తూ ఉంటుంది. అశాంతి కొత్తగా వచ్చింది కాదు, శాంతి మనసులోనే ఉంది. మనసును గమనిస్తూ ఉంటే ఏవి అదనంగా వచ్చి చేరాయో అవన్నీ అదృశ్యమై శాంతి మాత్రమే నిలుస్తుంది. అదనంగా చేరినవి తీసుకోవడమే కానీ మనసుకు కొత్తగా సాధించేది ఏదీ లేదు. కనుక అద్వైత బోధనలో అసలు సాధకుడే లేదని చెప్తారు మన పెద్దలు. మన సాధన అంతా అనవసరమైనవి తీసుకోవడమే కానీ ఏదో కొత్తది సాధించడానికి కాదని అర్థమవుతోంది. మనసుని ఆక్రమించి ఉన్న అహంకారం పోతే ఈ దేహమాత్రుండు కాదని, దేహం ఒక ఉపాధి మాత్రమేనని తెలుస్తుంది. అప్పుడు దైహిక కర్మలను సక్రమంగా ఆచరిస్తూ తాను మాత్రం విశ్వవ్యాప్తమైన చైతన్యంగా ఉంటాడు. తినే ఆహారం, పీల్చే గాలి, తాగే నీరు, చేస్తున్న పనులు అన్నీ ఉపాధిగా ఉన్న దేహం కోసమే అవుతాయి. మన వాహన విషయంలో మనం తీసుకునే జాగ్రత్తల్లా ఉంటాయి కానీ అవి తన అనుభవాలుగా ఉండవు. అందుకే ఆత్మతత్వం అర్థమయ్యే కొద్దీ అనుభవపరుడు ఉండడు. విచారణ మార్గంలో మనస్సే మార్గం, మనస్సే గమ్యం, మనసే ఉపకరణం, అన్నీ మనసే. చివరికి ఆత్మానుభవం పొందేది కూడా మనసే. అందుకే ఆధ్యాత్మిక సాధనంతా మనసుతోనే పడి ఉంది. అలాగే భగవద్గీతలో పరమాత్మ తాను ఏ ఏ ఎక్కడెక్కడ ఉంటాను అనేది మనకి చాలా స్పష్టంగా చెప్పారు. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానాం అస్మి చేతన. వేదముల్లో నేను సామవేదమును, దేవతల్లో ఇంద్రుణ్ణి, ఇంద్రియముల్లో మనస్సును నేనే, ప్రాణుల్లో చైతన్యము నేనే, అంటే ప్రాణశక్తిని నేనే. ఇప్పుడు మనకు కావాల్సింది ఇంద్రియముల్లో పరమాత్మ ఏదని చెప్తున్నారు? మనస్సు అని చెప్తున్నారు. అంటే ఇంద్రియాల్లో, నీ ఇంద్రియాల్లో ఉన్నది ఆ మనస్సు అనేది ఉన్నది ఎవరయ్యా అంటే పరమాత్మ అనేది చెప్తున్నారు. మనని మనం చూసుకోవడమే సాక్షిత్వం అంటారు. సాక్షిత్వం అంటే మనని మనం విడిగా చూసుకోవడం. ఎదుటివారికి వస్త్రాలతో కనిపించిన మనకి మనం వస్త్రాలతో ఉన్నట్లు భావించిన మన నగ్నత్వం ఎక్కడికి పోలేదు. పరిశీలించుకుంటే ఎవరికి వారు తమ నగ్నత్వాన్ని తాము అనుభవిస్తూనే ఉంటారు. అలాగే మనసును కమ్ముకున్న అహంకారం చేత ఎదుటి వారికి కనిపించినట్లుగానే మనకి మనం రూపనామాలతో భావించుకుంటాం. కానీ విచారణతో గా గమనింపును పెంచుకుంటే రూపనామాలతో ఉన్న వ్యక్తిత్వంతో పాటు వాటికి అతీతంగా ఉన్న అంతరంగం కూడా తెలుస్తుంది. ఇలా అంతరంగం తెలియటాన్నే సాక్షిత్వం అంటాం. అప్పుడు జరుగుతున్న సంఘటనలు, ఏర్పడే అనుభవాలు అన్నీ రూపనామాలకే గాని తనకు కాదని తెలుస్తుంది. దేహ ప్రారబ్ధానుసారం జరిగే క్రియలు అప్పుడు అర్థమవుతాయి. వస్త్రధారిగా ఉన్న వ్యక్తి తాను వస్త్రం కానట్టే దేహదారిగా ఉన్న జీవుడు తాను దేహం కాదు. ఇప్పుడు కూడా మనస్సునే చూస్తున్నాం, ఏదో పెట్టుకు చూస్తున్నాం. అది తీసేసి చూస్తే ఉన్నది అంతా దైవమే. దైవభావన పెంచుకున్నాం, సత్సంగత్యాన్ని ప్రోత్సహిద్దాం, మంచి విషయాలు తెలుసుకున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.